Praise the Lord. మన పరిశుద్ధుడు రక్షణకర్త అయినటువంటి యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవునిని కలిగి ఉండటం అంటే ఆయన నియమించినటువంటి కట్టడని గైకొనటం. ఆయన నియమించినటువంటి కట్టడ ఏదైతే ఉంటుందో దానిని మన జీవితంలో ఆచరణలో చూపించాలి. అది దేవుడు కోరుకునేది. మన కష్ట నష్టాల్లో మనల్ని విడిపించటమైన, కాపాడటమైన ఆయన నిర్ణయించినటువంటి విధి కట్టడని గైకొన్నప్పుడు మాత్రమే ఆయన మనకి అండగా ఉంటాడని లేఖనంలో రాయబడి ఉంది. క్రైస్తవ్యం అంటే సిలువేసుకోవటం అంటే మెడలో ఒక ఫ్యాషన్ కాదు, అది మన జీవితాలకి రక్షణ. అంటే గాఢాంధకారపు లోయ లాంటి సమస్యల్లో చిక్కుపడ్డప్పుడు విడిపించేదిగా ఉండాలి. సిలువ వేసుకోవటం అంటే ఆ సిలువ బోధించేటువంటి ఈ దేవుని న్యాయము, ఆయన కట్టడ ఏదైతే ఉందో దానిని మనము ఆచరించేటువంటి వారముగా ఉన్నట్లయితే గాఢాంధకారపు లోయల్లో కూరుకుపోయిన సమస్యలు, అంటే అంతటి ఉపద్రవాల్లో చిక్కుకున్నప్పుడు ఆ కట్టడను మనం గైకొన్నట్లయితే ఆయన మనల్ని కాపాడతాడు. ఇక మొదటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం, లోకంలో మంచితనాలు అనేకం ఉంటాయి, న్యాయం అనేది, నీతి అనేది అనేకం ఉంటాయి. ఇప్పుడు కూడా మనం ఒకసారి ఆన్లైన్లో మొత్తం రౌండప్ చేసినాం అనుకోండి, ప్రపంచంలో ఏం జరుగుతుందో ఒకసారి చుట్టూ చూసి వచ్చినాం అనుకోండి, కొన్ని ప్రజల మధ్యలో కొన్ని తీర్మానాలు, కొన్ని పద్ధతులు ఉంటాయి. అవి వారికి న్యాయమైన పద్ధతులు. చూసేటువంటి మనకి ఇదేం పద్ధతి, కొన్ని సందర్భాల్లో అసహించుకునేటువంటి పద్ధతులు కూడా పాటించేటువంటి వారు ఉన్నారు.
అటువంటి లోకంలో దేవుని కట్టడ ఎలాగుంటదంటే, మనము అనుసరించినప్పుడు మన యొక్క ఉపద్రవంలో నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు అని ఉన్నది. అంటే ఆయన నీతి, ఆయన న్యాయము, ఆయన కట్టడ, ఆయన యొక్క పద్ధతి మాత్రమే మనం కలిగి ఉండాలి. వేరే ఒకడు ఉంటాడు, వానికి ఒక మంచితనం ఉంటుంది, వానికి ఒక నియమం ఉంటుంది. దానిని మనం పాటించి సిలువ వేసుకున్నంత మాత్రాన దేవుడు మనల్ని కాపాడుతాడు. ఇది కూడా మంచిదే కదరా, ఇది మంచిదే కదా. నలుగురికి సహాయం చేయటం మంచిదే కాదంటలా, నలుగురికి మంచి చేయటం మంచిదే కాదంటలా. అయితే నీవు చిక్కుల్లో పడ్డప్పుడు నీ సహాయం పొందుతున్నవాడు తిరిగి నీకు సహాయం చేయలేదే అనుకోండి, అప్పుడు నీ పరిస్థితి ఒకరి ముందు నిలబడి చెప్పుకోలేని విధంగా తలదించుకోవాల్సి వస్తుంది. అదే దేవుని యొక్క మంచితనాన్ని, ఆయన కట్టడని మనం ఫాలో అయినాం అనుకోండి, మన సమస్యల్లో మనల్ని విడిపిస్తుంది. ఆమేన్. దేవునికే మహిమ. దానిని మనం గైకొనాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. మతాన్ని ప్రకటించండి, మతాన్ని ప్రకటించండి అని చెప్పలేదు, కానీ నీతిని న్యాయాన్ని ప్రకటించండి. ప్రకటించడమే కాదు, గైకొనేటట్టు చేయండి. గైకొనటం అంటే ఆచరించి చూపించటం, జనాలకు కాదు, దేవునికి, పైన చూసేటువంటి దేవునికి మన జీవితంలో ఆచరిస్తున్న ఆయన యొక్క కట్టడని దేవునికి చూపించాలి. యేసు ప్రభు వారు సెలవిచ్చింది కూడా అదే. ఇప్పుడున్నటువంటి వీళ్ళందరూ కాకపోతే లోకంలో మనకున్నటువంటి వాడుక భాష ఏంటంటే మతం అనే ఒక వాడుక భాష ఉంది కాబట్టి అందరికీ మతం అనే అనిపిస్తుంది. లేఖనంలో యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆయన యొక్క వాక్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట ఏంటంటే శిష్యులతోటి ఈ రక్షణ మారు మనస్సు ప్రకటించి యేసు ప్రభు వారు ఏ ఏ విషయాలనైతే వారికి బోధించి గైకొనమని చెప్పిండో వాటిని గైకొనమని చెప్పాలి.
అనగా మనం చూస్తున్నటువంటి కట్టడాలు ఉన్నాయి కదా, ఒకసారి లోకం అంతా చుట్టూ వచ్చినాం అనుకోండి, అక్కడ ఒక సాంప్రదాయం ఉంటుంది, అక్కడ ఒక కట్టడి ఉంటుంది. అవి మనకి కొన్ని సందర్భాలు ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. అరే ఇదేంద్రా ఈ టెక్నాలజీ ఎంత వచ్చినా కానీ ఈ తలాతోక లేనటువంటి పద్ధతి ఏందిరా, చదువుకున్న నీకు కూడా అంత తెలియలేదురా అని చెప్పనని అనిపించేంతగా ఉంటాయి. అనిపించేంతగా ఆ లోకం అంతా ఒకసారి తిరిగి వస్తే కనపడితే నెట్లో చూసినా కానీ ఉంటాయి. దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, మిమ్మల్ని మీరు జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే దేవుని న్యాయం అనేది మీరు ఆచరించాలి. దేవుని యొక్క న్యాయం అనేది మీరు ఆచరించాలి. నేను వాడిది ఈడిది లేకపోతే నా వెనకోడిది ముందోడిది నేను ఫాలో అవుతా అని అంటే ఆయన వినడు. ఎవరు నిలబడ్డా వాళ్ళ పక్షంగా వాళ్ళ అరే ఈడు తప్పు చేసిండు కాదురా, ఈడు పోనీలే అని చెప్పినని ఈ మనగాడి పక్షంగా ఎవరు నన్ను పంపించి నీ మాట అయితే వింటాడు ఆయన అని చెప్పి నన్ను పంపించిన అనుకోండి, అటువంటి వాళ్ళు మాట్లాడటానికి అటువంటి వాళ్ళు వకాల్తా పుచ్చుకొని దేవుని దగ్గరికి పోయినా సరే దేవుడు అంటాడు, లేదు లేదు, నేను మధ్యవర్తులు ఎవరిని పంపించినా సరే నేను విన్నాను. ఎందుకంటే నా ఆజ్ఞ ఏదైతే ఉందో, నేను ఏమైతే ఆజ్ఞాపించానో వాటిని గైకొన్న వాడే నా ముందు నిలబడతాడు. గైకొనకుండా నేను ఆచరించకుండా నేను తాగి తందనాలు ఆడతా, నేను తిరుగుతా, ఏదైనా చేస్తా అని చెప్పి నన్ను తిరిగినటువంటి వాని పక్షంగా గొప్ప సేవకుడు ఈయన ప్రార్థన చేస్తే దేవుడు ఏ పనిలో ఉన్నా సరే పని పక్కకు పెట్టేసి దేవుడు ఈయన దగ్గరకు వస్తాడు అనే పేరు సంపాదించినటువంటి దైవజనుడు దేవుని ముందు నిలబడి ప్రార్థన చేసినా సరే దేవుడు అంటా ఉన్నాడు, నేను వినను వాళ్ళ మాట అని. ఆమేన్. పరిశుద్ధుడయ్యుండి పావనమూర్తి అయిన దేవునికి మాత్రమే స్తోత్రం. ఎందుకంటే స్పష్టంగా ఆయన మాట సెలవిస్తా ఉంది. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మోషేయు సమూయేలును నా ఎదుట నిలబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనస్సుండదు, నా సన్నిధి ఉండకుండా వారిని వెళ్ళగొట్టుము. మోషే సమూయేలు దేవుని యొక్క ప్రత్యక్షతని చూసినటువంటి వాళ్ళు. సమూయేలు అయితే దేవుడు మాట్లాడక కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది లేరా, దేవుడు మాట్లాడు అనే పరిస్థితుల్లో దేవుడు ప్రత్యక్షమయ్యి సమూయేలుతో మాట్లాడినటువంటి మనుషుడు సమూయేలు.
ఒకసారి ఆ సమూయేలు జీవితాన్ని ఆ రోజుల్లో ఆ పరిస్థితుల్లో దేవుని ప్రత్యక్షతను జ్ఞాపకం చేసుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. అది దేవుని కొరకు కనిపెట్టుకున్నటువంటి వారికి మాత్రమే అర్థమవుతుంది. ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆడున్నటువంటి దైవజనుణ్ణి కాదని దేవుడు ఆడ చీపురు పెట్టి ఆ మందిరాన్ని శుభ్రం చేసేటువంటి సమూయేలుతోటి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మందిరాన్ని నీళ్లు పోసి కడిగి ఆ మందిరాన్ని అంతా చక్కబెడతా ఉంటాడుగా, పని చేసుకుంటా ఉంటాడు. పనోడులాగా ఉన్నటువంటి సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు, అక్కడ ఉన్నటువంటి దైవజనుని కాదని. అంతటి పేరును సంపాదించినటువంటి సమూయేలు దేవుని యొద్ద, అదే సమూయేలు దేవుని దగ్గరికి పోయి వీళ్ళ గురించి ఏం చేద్దామని చెప్పినని దేవుణ్ణి అడిగితే, ఆ సమూయేలు నిలబడ్డా, ఆ మోషే నిలబడ్డా, వీళ్ళిద్దరు వచ్చి నా ముందు నిలబడ్డా సరే నా యొక్క నీతిని ఎవరైతే పాటించరో గైకొనరో వాళ్ళని నేను నా సన్నిధిలో ఉండకుండా వెళ్ళగొట్టేస్తానే కానీ వీళ్ళ మాటిని వాళ్ళనైతే నా సన్నిధికి రానియ్యను, నా దగ్గర అంతకన్నా నిలబడినయ్యను, అంతకన్నా నా దగ్గర నేను వాళ్ళని నిలబడినయ్యనని దేవుడు ఖరాఖండిగా చెప్తా ఉన్నాడు. దేవుని మార్గం అంటే ఏంటంటే మెడలో సిలువేసుకో, దేవునిని ఆయన సాక్షిగా చూపించినట్టు ఉంటది. వాక్యం రాసి పెట్టుకో, సిలువ కంటే వాక్యమే మంచిది. వాక్యం రాసి పెట్టు, దేవునిని ఘనపరిచినట్టు ఉంటది. ఆ దేవుడు కోరుకునేది ఏంటంటే వీటికంటే మొదట గైకొనాలి. దేవుని యొక్క వాగ్దానము మనకి ఈరోజు అదే చెప్తా ఉంది. ఆయన ఎవరిని విడిచిపెట్టడంటే ఆయన న్యాయమును ఎవరైతే ప్రేమిస్తారో వారిని దేవుడు ఏం చేస్తారంటే విడిచిపెట్టడంట. ఆయన న్యాయమును ప్రేమించేటువంటి వారు, ఆయన విధించినటువంటి కట్టడ ఏదైతే ఉంటుందో దానిని గైకొనేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని దేవుడు విడిచిపెట్టనని సెలవిస్తా ఉన్నాడు. ఏదో పేరుకే అందరి దగ్గర పేరు తెచ్చుకొని అట్లా పేరుకే ఉన్న జీవితాల గురించి ఆయన చెప్పట్లే. ఆయన యొక్క కట్టడ ఏదైతే ఉందో దానిని ఎవరైతే గైకొంటారో, ఆయన చెప్పినటువంటి మాట కూడా ఇదే, వారికి రక్షణ ఇచ్చి నేను మీకు బోధించినటువంటి విషయాలన్నిటినీ కూడా వాళ్ళకి చెప్పి అవి గైకొనాలి. వాక్యం అనేది మంచి ఫ్రేమ్లో కట్టి ఆడ గోడకు పట్టిస్తే వీళ్ళంత గొప్ప కుటుంబం, వీళ్ళంత మనగాళ్ళు, వీళ్ళంత గొప్ప వాళ్ళు అని చెప్పినట్టు మనం బెదిరిపోవద్దు.
బెదిరిపోవద్దు. ఎందుకంటే ఈ ఒకనొక సందర్భంలో వామ్మో ఈ వాక్యాలు ఇట్లా పెట్టారు, వీళ్ళ దగ్గర మనం ఉండాలి, మనం కాదు ఈ సినిమాలు షికార్లు ఈ ఇట్లా దేవునికి ఈ చేయని కాని పనులు చేస్తూ ఉంటాం, వీళ్ళు దైవజనులు ఉన్నారు, వీళ్ళతో మనవాడు నిలబడతాం అని అంత దూరం నిలబడేది. అంత దూరం నిలబడేది. ఎందుకు నిలబడేది అంటే ఆ వాక్యాలు చూసి వీళ్ళంతటి శుద్ధులు అని చెప్పినని. ఆయన కోరుకునేది వాక్యాన్ని గోడకు తట్టియటం కాదు, ఆ వాక్యపు నెరవేర్పు అనేది మన జీవితంలో ఉండాలి. వాక్యానుసారంగా మనము నిలబడి ఉండాలి, జీవిస్తూ ఉండాలి, ఆ వాక్యం ప్రకారంగా మనం బతకాలి. దేవుని వాగ్దానం ఏంటంటే నువ్వు అట్లా బతికినట్లయితే ఆయన నిన్ను విడిచిపెట్టడు అని చెప్తా ఉంది. కీర్తన గ్రంథము 37 అధ్యాయము 28వ వచనం. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు. దేవుడు ఏం చేస్తాడంటే న్యాయాన్ని ప్రేమిస్తాడంట. న్యాయాన్ని ప్రేమించేటువంటి దేవుడు తన భక్తులను విడిచిపెట్టడు. న్యాయం అంటే ఏంటిది? మనం చెప్పుకున్నట్లుగా ఈ లోకంలో వారికై వారు ఏర్పాటు చేసుకున్నటువంటి కట్టడ న్యాయము ఏదైతే ఉందో అది కాదు. ఆయన మనకు ఏదైతే బోధించిండో, ఆయన మనకు ఏదైతే బోధించి గైకొనమని చెప్పిండో అదే ఆయన న్యాయం. ఆ న్యాయాన్ని మనం గైకొనాలి. గైకొనమనే దేవుడు చెప్పింది. మనం అలా గైకొన్నట్లయితే మనకేం జరుగుతుందంటే ఆయన మనకు తోడయ్యుండి మనకున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో, సహాయము కొరకు చూసేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో ఆ పరిస్థితిలో ఆయన మనకు అక్కరగా ఉంటాడు, సహాయం చేసేటువంటి దేవుడుగా ఉంటాడు. అదే కదా కావాల్సింది. వాడు చెప్పినని వాడు చెప్పినట్లు నడుచుకొని తర్వాత మనకి మన పరిస్థితిలో మనకెవరు అక్కడికి రాకుండా పోయిందనుకోండి, అనవసరంగా చేశా, అనవసరంగా నేను ఇట్లాగ చేసి జీవితాన్ని పాడు చేసుకున్నా అనేటువంటి మాట మనమే చెప్పుకోవాల్సి వస్తుంది. మన అద్దం ముందు నిలబడి మనకు మనమే చెప్పుకొని మనల్ని మనం ఓదార్చుకోవాల్సి వస్తుంది. అవన్నీ మనకు అవసరం లేదు. అవి ఉండని ఉంటే అవి లోకం అన్నాక ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది.
అవి మనకు అవసరం లేదు. కానీ మనకు కావాల్సింది ఏంటంటే దేవుని యొక్క న్యాయము. ఆయన మన జీవితాలకు ఏ రకమైనటువంటి కృపను చూపించిండో, ఏ రకమైనటువంటి స్థితిని కలగజేస్తా అని చెప్పిండో ఆ స్థితిని మనం పొందుకునేటట్లుగా ఆ న్యాయాన్ని మనం అనుసరించాలి, దానిని కైకొనాలి, దానిని మనం పాటించాలి, మన జీవితంలో అది ఉండేలాగా చూసుకోవాలి. ఆయన కోరుకునేది అదే. ఆ న్యాయాన్ని ప్రేమించి ఆయన చేత నడిపించబడదాం. అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహిమ కలిగిన పరలోకపు తండ్రి, మీ దయ కలిగిన పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, లోకమందు కనికర సంపన్నుడా, నీది కానటువంటి న్యాయము మాకంటకుండా, నీది కానటువంటి కట్టడ ఏదైతే ఉంటుందో అది మా జీవితాలలోనికి రాకుండా నీవు విధించినటువంటి న్యాయమును కట్టడను గైకొనున్నట్లు చూసి చూసి విడిచిపెట్టేలాగు కాకుండా చూసి అంగీకరించి ఆ కట్టడ ప్రకారముగా నీవు విధించిన న్యాయము ప్రకారంగా జీవితాలను తీర్చిదిద్దుకొనుటకు, జీవితంలో నీ యొక్క న్యాయమును కనపరచుటకు ప్రతి ఒక్కరికి మీరు తండ్రి మీ పరలోకపు ఆత్మను దయచేసి బలపరచమని, మీ పరిశుద్ధాత్మునిలో వర్ధిల్ల చేయమని, కనికర సంపన్నమయ్యున్న మీ పరలోకపు నామమునకు తండ్రి ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ట చేయుచు మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.